శరీరం మొత్తం ముక్క ముక్కలు చేసి ఉంది సో వీళ్ళ దగ్గర గొడ్డ లేదు ఇప్పుడు వీళ్ళ దగ్గర గొడ్డ లేదు కనుక మీదేమో అనిపిస్తుంది వేరే ముద్ర తీసుకున్నాము అధురమాని నిరూపిస్తా చూడవాడి పెట్టుకుంటే హాయ్ గాయ్స్ వెల్కమ్ బ్యాక్ టు మారీ సో ఈ రోజు అయితే మేము కొత్త ని తీసుకొచ్చినా అక్కడ ఎందుకు వచ్చినంటే ఒక పర్సన్ ఉన్నాడు అక్కడ గొర్రెలు మేపుకుంటున్నాడు సో అక్కడ ఒక చిన్న మర్డర్ జరిగింది సో ఆ కి కారణం ఎవరు అనేసి లాస్ట్ కి ఏంటంటే అతని మీదనే తోసేసేటట్టుగా ఒక ప్లాగ్ అనేది చేసినాను సో తర్వాత కూడా వారికి రివీల్ చేస్తాను సో అలాంటి ప్లాన్ నేను చేయబోతున్నాను సో నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఏమైతే చేయబోతున్నాం సో మనం రెడీనా రెడీ మారి అడ్డా యూట్యూబ్ ఛానల్ సో ఏంటంటే ఈడ ఒక ఇన్వెస్టిగేషన్ ఇది చేస్తున్నాం మేము వచ్చినాము అంటే ఈ చుట్టుపక్కల ఇన్వెస్ట్ అంటే అడుగుతున్నాం ఎందుకంటే మీ జంగల్ మొత్తం తిరుగుతారు కదా మీరు మీకు తెలిసి ఉంటుంది ఈడ ఏం జరిగింది ఏం లేదనేది మీ దగ్గర మీ పేరేంటి

कौन, क्या, क्या मालूम नहीं हम भी इधर ठहर के खाना खा रहे ना हम उधर से आए इधर ठहर के खाना खा रहे और हमारे क्या मालूम हम गांव के नहीं के नहीं सो so, है हाँ। को मालूम नहीं हमारे क्या मालूम नहीं ये हम नए आदमी है हम गाँव के नहीं शू के नहीं इधर हम जाने वाले उधर से चराने को गए थे गाँव इधर जा रहे हम तुम लास्ट देखे क्या भी नहीं देखे जी हमारे मालूम नहीं है हम महाराष्ट्र नहीं हम जा रहे हैं गाँव को जा रहे हैं అయితే ఏదో చూసినా నేను చెప్తావు కానీ తెలుగు అతనే కానీ మారేత్తింది సో సార్ మీరు చూసిర్రు కదా సో అయితే మీ తుమరణం నామదేవ్ నామ్దేవ్ సో నామ్దేవ్ ఏమంటుండ్రు అంటే సరే నేను అది మర్డర్ అనేది జరిగింది సో వీళ్ళు చూసిరంట సో ఏం చెప్తారంటే కాకపోతే వీళ్ళు రాకముందు జరిగిందేనంటారు అంతే కదా ఆమె బయలేనాయి కానీ అదంతా అప్పుడండి ఇప్పుడు నేను మారిపోయానండి కానీ ఉగో కాసే उधर क्या वो भी बात करे तुम क्या नहीं और को नहीं नहीं।, नहीं क्या नहीं हम क्या करे बोलेंगे कुछ भी रहने तो बोलना इधर नहीं नहीं कुछ भी रहा, तो नहीं। नहीं। भी रहा खाली पीली क्या चला तो चला तो चला नहीं नहीं वो भेज दे हां चला चला तुम तुम तुम्हारा तुम्हारे को और इंस्टाग्रेशन करते हो जी नहीं नहीं इंस्टाग्राम तो खेल को आता नहीं हम गांव के नहीं क्या नहीं नहीं जा हमको मालूम नहीं वो क्या भी इधर इधर नहीं तुम्हारे आ, हम एक, क्या भी मालूम नहीं बात करने का हम देखे नहीं हम दूसरे के आदमी नहीं जी तुम जी इधर मराठी आता ना हाँ हाँ मराठी हाँ हेलो हाँ सर तो मराठी में जी ले तो मराठी ले जंगल मतलब ए, ए, जंगल सगळं फिरलं म्हणून फिरलं जंगल सगळं चालेल गावाला आम्ही वाटा नाव आम्ही गावला काय आहे आपलं बघल्याशिवाय आपण आम्ही गावचे नाही शिवसेना आम्ही आल्या आम्ही चाले आम्ही गावाला आम्ही इतर आहे ना तर हे काय आले मला तर सर बघायला ते एक एक बार बघलो बघ आम्ही उभं तसं बोलणार का उभं बघणार ते उगलो म्हणा काय ఇలాంటివి చాలా ఉన్నాయి ఇంకా దాచాము కుప్పలు కుప్పలుగా ఉన్నాయి మీ పేరు మీ పేరు మీ పేరు మా పేరు మా సో మార్తీకొండ గారు సొస్తుంది కదా వస్తుందా మేము ఏంటంటే సిటీ నుంచి వచ్చినాము ఐడి ఉందా సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ సో అంటే ఇంతకుముందు అక్కడ మాట్లాడినాను సో గట్లు గట్టు తెలుసు కదా సో గుట్టలు ఏంటంటే ఒక మడర్ జరిగిందంట సో మర్డర్ జరిగితే అంటే మీరు ఇక్కడ ఉన్నారు నేను మీతో మాట్లాడదామనేసరికి నేను బిజీగా ఉన్నా ఫైన్కి వెళ్ళినాను సో వాళ్ళు ఏమన్నారు అంటే మేమైతే చూడలేదు అని అంటున్నారు సో మీరు ఏమన్నా చూసి రామ్ది అంటున్నాను గొడవ వానాకాలమే పోదు పోదు అంటే మీరు చూడలేదు అయితే కాదు మా మొత్తం శరీరం మొత్తం ముక్క ముక్కలు చేసి ఉంది ఏమైందో మీరు చూడలేదు మాకు గొప్పలే చెప్తూనే కొట్టా అంటే మీరు గొర్రెలు తీసుకొని పోతా ఉంటారు కదా కదా ఇప్పుడు వానాకాలం అయితే కట్టుకుపోతాం ఇప్పుడు చలికాలం అయితే పోలా ఖాళీ అన్ని అయితే పెడతాం సరే సో మీ మారుతిగొండ గారు ఏమంటున్నారంటే సో వానాకాలంలోనే పోతాము ఇప్పుడు పోలేమని అంటున్నారు సో మేము చూసుకున్నట్లయితే వీళ్ళ చేతిలో ఇప్పుడు మేము సాధారణంగా చూసుకున్నట్లయితే మేకలు కాసేవాళ్ళు గొర్రెలు కాసేవాళ్ళు నిజంగా గొడ్డలు వాడుతారు గొడ్డలి సో వీళ్ళ దగ్గర గొడ్డలు లేదు ఇప్పుడు వీళ్ళ దగ్గర సో నాకు తెలిసి అనిపిస్తుంది మీ గొడ్డలు ఏడు ఉంది ఇప్పుడు సో నాకు ఎందుకంటే సాధారణంగా ఎవరి దగ్గర ఉంటుంది మీ దగ్గర లేదు అని అంటే మీరు గొడ్డలేదు కనుక మీదేమేమో అనిపిస్తుంది ఏమండి గుడ్డలు మీదేమో అనిపిస్తుంది అట్లా మీరు తెలియదు కదా సార్ సార్ ఇది ఏమంటున్నారంటే సో మాది ఉంటే కదా చూసుకోండి సో ఏదంటే ఏం చేసు చూసుకుందాం చేసుకుందాం అని అంటున్నారు సో ఏం మాట్లాడుతున్నావురా నరాలు కట్ అయిపోయింది దాని మీద కొంచెం దృష్టి కూడా చూపెట్టదాం మనము సో ఇంకేమైనా రిపోర్ట్ సార్ ఇంకా ముద్రలు సార్ ముద్రలు కూడా వచ్చేటప్పుడు తీసుకుంటాం సో కూడా తీసుకుంటాం ఎట్లే మా ఏ మా అధురమా ఎట్లేము కాదు ఇప్పుడు ఎట్లా అంటే ఖచ్చితంగా ఇప్పుడు ఏమని కాదు మేము పూర్తి లేక మాట్లాడుతున్నది ఉండేది అండి ఇప్పుడు కాదు ఇదిగో ఇప్పుడు పెద్ద వాళ్ళు వస్తుండే అది ఏంటంటే మీది పని చేస్తారు తప్పు కాదు బ్రో వాస్తే అడగైతే మాకు ఏ విధంగా చేస్తుంది దాని గురించి మీరు చెప్తేనే ఇప్పుడు ఏమంటే మాకేం కొట్టు కొన్ని కొడ్డలు ఎక్కడ అయింది వాడడం ఏంటది అది ఏంటర్ కదా సార్ గుస్స అవుతుండు సార్ నాకైతే మీరైతే మీరు పెద్ద మనిషి చేసుకుని నాకు పంపిస్తారు కానీ సో నా మీద గుస్సు అవుతుండు గొడ్డలు ఈడే పెట్టినామంటే ఇక రివర్స్ రివర్స్ లో మాట్లాడుతుంది తగ్గించుకుంటే మంచిది సో ఇట్లా మాట్లాడద్దు సరే మాకేమి గుర్తు ఉన్నదా మేము గట్టులో మేపడినామా గట్టు ఏమేడా మీ పొలంలో ఈడ మేపడ్ ఇది మీరు ఇక్కడనే కదా ఉన్నది సార్ ఇప్పుడు వీళ్ళు ఉన్నది ఈ గుర్తుపట్నం మీరే తిరుగుతారు కదా ఇప్పుడు అప్పుడు పెట్టం ఇప్పుడు వాళ్ళగానే మా ఇప్పుడు పోమారే ఇప్పుడు ఎందుకు మరి ఇప్పుడు పొలం కాదు ఇటీవల తిన్న ఖాళీ ఉంది పొలం కావాలి గొడ్డలు గొడ్డ మరి అంటే నాకు అనిపిస్తుంది గొడ్డలు గొడ్డని తీసుకురావాలంటే మీ గొడ్డలు ఏందో చది ఏంటి బాబాన్న ఇంకోసారన్న తీసుకురావాలంటే మీ గొడ్డలేగిందా బెంగారు పిండి కూడా తీసుకుంటాం అది ఏమంటారుగా అన్న మేము ఉన్నాం ఏమైనా ఇజ్యూకేషన్ సార్ ఫింగర్ ప్రింట్ మీకు సో ఏంటంటే తిరగబడి మాట్లాడుతున్నాడు ఫింగర్ ప్రింట్స్ తీయను ఏం చేయను అనేది మాది గారు అది ముద్దాన్ని మాట్లాడాలి మీరేనా మాట్లాడాలండి బాగా రావాలంటే ఉండడండి మాట్లాడుకుండా అది అట్లా వాస్తమేంటి ఏదైతే చేసి మాట్లాడాలి సరిగ్గా అని సో అదే ఊళ్ళో అన్నప్పుడు ఎలా ఉంది చెప్పగలను సార్ ఇక్కడ నిలబడండి మాట్లాడండి ఒక రెండు మీ చూస్తారు మాకే ఎందుకు దినాంత మా మాకే పని ఉన్నది అది సార్ రెండు నిమిషాలు మాట్లాడతాం సార్ రెండు నిమిషాలు మాట్లాడాలి ఇక్కడ నిలబడదు సార్ ఫేస్ కూడా రావాలి కదా మీకు అంటే ఇప్పుడు ఎట్లా ఉంటుంది సంవత్సరం ఎట్లా అంటే మేము ఎంతమందికి ఇన్వెస్టిగేషన్ చేసినాం ఎంతమంది అడిగి వెళ్ళిపోయినామన్నప్పుడు ఉంటుంది అంతే ఇప్పుడు అంతే ఎవరైతే తిరుగుతారో ప్రతి విలేజ్లో మేము తిరుగుతాం మాట్లాడతాం మాట్లాడుతున్నా మీరు నిలబడాలి మారుతి సార్ గారు సార్ చెప్పినా మీరు చేసుకోవాలా నేను చెప్పింది ఫిక్స్ చేసుకోవాలా మీకు చెప్పింది గొడ్డలు నీదైన మాట్లాడుతున్నాను అతను గొడ్డల

నేను చెప్పిన ఫైనల్ అంటుండు ఇప్పుడు మీరు ఇందాకనే అన్నారు కదా ఏదైనా చెప్పుకోండి చెప్పు ఏదో ఏదో చెప్పు నేను చెప్పిన దానికి మీరు ఇదైతే అట్లా మీ మీ పని ఇవ్వండి ఇది ఇవ్వండి ఆవిడ ನೀವು ತರಿಸ್ ಚಾಸ್ ನಿರೂಪಿ ಮಾತನಾಡಿದ

చూసి చూసినామే ఇక్కడ బాబా చెప్పలేదు మరి ఏమీ మొదలు చెప్తుంది ఈ మనది ఏం అది నాకేమి గుర్తుంది ఆయన నీకే గుర్తుంది ఏం చెప్తున్నా వాళ్ళకి అడుగుతున్నాను నేను ఇప్పుడు ఏదైనా నేను మరీ అంత ఎదు కనపడుతున్నారా ఓకే చెప్పి ఏం చేస్తారు ఇది అంటే ఏమర్థం అని ఉంటుంది ఏదైనా ఏదండి దగ్గర ఉండి సాక్షే ఇదూ సాక్ష ఒక్కటే సాక్షిలో ఉన్న ఈ ఆడోనకి పచ్చని లేదు తెల్లది లేదు ఈ గట్టు ఉందా ఈ కాళ్ళం పెద్ద కాలం పెద్ద కాలంలో దాటిన తర్వాత లోపల ఏ బయట లోపల మధ్యలో మీడియంలో ఉంది మధ్యలో ఉంది ఏమి మా మేము వచ్చిన పోయి ఇక్కడ ఇక్కడ మొత్తం పొలం కూడా గట్టు మేము అసలు ఏం పోతుంది అవి కూడా

உன்னை நான் சொல்லிவிட்டு பாட்டுக்கு வந்து விட்டு விட்டு

పెట్టి నాసు చేయకు నీటి నీకోసం ఏం చేసుకున్నట్టు మాకే పరిశీలిపడినా లేవు అది కదండి మాకేమీ పై పై చూసుకో చూసుకో వెళ్ళిపోయే చేసుకో మాకే మా సమాన దగ్గర ఉండబో ఆ ఇద్దరు అడిగినందుకే నువ్వు ఫైర్ ప్పుడు ఏం మాట్లాడాలి నువ్వు మాట్లాడినావు గొడ్డ లేదు నీ గొడవలు ఏమన్నా రాసేయాలా ఎదురుగా మాట్లాడినా అని అనిపించింది అడగడం చెప్పు అడగడం తప్ప అడగడం తప్ప అడగడం తప్పలేదు అంత గొడవలు ఇంత గొడవలు ఎందుకు చెప్పు ఆనప్పుడే కదా అడిగినా మంచి మాట జరగదనే మాట మేము వచ్చినా అడిగినా సమా తెలిసిన సమానం చెప్తాం తెలకపోతే వాళ్ళు లేదని చెప్తాం ఉన్న తెలిసిందే సరే మీరు ఎంతమంది ఇంక ఇంక ఎంతమంది కాస్తారు ఇట్లా గోర్లు పేర్లు ఓలిక గుర్తు అన్ని ఊరు ఆ ఊర్లో ఓలేస్తారు ఆ ఊర్లో వస్తే ఈ ఊరు వస్తే ఓలేస్తారు ఊరు వందాక అది లేదు రావాలా ఊరిలో చూడాలా అడుగుల డ్యూటీ ఉన్నాయి నా డ్యూటీ ఉన్నది డ్యూటీ ఊర్లో రావాలా చూడాలా ఓల్త ఉన్నది ఒకరి ఒకరి పేరు అంటే చెప్తా ఇప్పుడు తిరుగుతున్నావు నీకు అడిగినా నువ్వు చూడలే అంటున్నావు సో వాళ్ళు అక్కడ చూసే వాళ్ళకి ఇక్కడ అసలు పోలేమంటారు కదా సో ఆ రకంగా నీకు అడుగుతున్నా అది లేదా ఇప్పుడు ఈ తవ ఉన్నది ఒక్కరు నేను వేస్తా ఒకరికి కదా రేపు పోలే ఎక్కడ అక్కడ ఇప్పుడే అక్కడికి వెళ్ళి ఈ వచ్చిన ఈ వెళ్ళిపోతాను ఎక్కడికి వెళ్ళి ఎక్కడ పోతాం అల్లి ఏం తెలియదు నీ బాధ నువ్వు అంటున్నావు నువ్వు బాధ మా పేరు చెప్పిందని అట్లా పేరు మనం ఎట్టు చెప్తాము మనం చూస్తే బాబా చూసినా పక్క ఉన్నది అనేది చెప్తాము ఒక రెండు రోజుల నుంచి మీరు పోతారు అయితే మేము ఆరు దాటిలే ఇటువంటివి పోల పొలాల పొంటేవి అదే గట్టు ఇప్పుడు హోలిపోయి ఇప్పుడు నేను పని చేస్తున్నా నాకు నాలుగు నెలల నుంచి జీతాలు వేయాలి నేను కరెక్ట్ ఇన్వెస్టిగేషన్ చేస్తే కరెక్ట్ ఏది కూడా రిపోర్ట్ సో ఇప్పుడు ఇప్పుడు నాకు సాలరీ కూడా ఇస్తలేడు నీ కడుపు కోసం ఏం మరి దీన్ని గొర్రెలు ఉన్నాయి కదా చిన్నది ఏమైనా గొర్రె ఉన్నదా గొర్రె గొర్రె పులియదు లేదు ఇక్కడ ఇక ఇస్తే తీసుకొని పోతా అట్లా లేదే దా ఇట్లా ఏదో ఒకటి మేనేజ్ చేస్తా అట్లా ఇలా లేదు చిన్నది ఏదో బాగు బాగుంటుంది అట్లా ఇయ్యూయకపోతే ఏముంటుంది అలా ఏదో నీ మీద వచ్చినట్టు రాసుకుంటారు వాళ్ళు చూసినా అయితే పండురా రాసుకుంట రాజుకు రాసుకుంటే మేము గుద్దీ కొడుతున్నారు రాస్తా రాసుకుంటారు ఆసులు చెప్పకుండా ఏమో రాసుకుంటారు ఏమైనా రాసుకుంటారు రాసుకుంటారు సంవత్సరం రెండు ఈతలు అవుతుంది అది పోయిపోవడం ఇది గుద్ద అన్న పని తిరగట్ బుక్ తీసుకుని తిరిగట్ అది ఏం లేదు బాగా కొర్రగాయింటా నీకు ఒకరికి కొద్దిగా తెలుస్తాయి బుక్క రై మూడు తెలుస్తాయి

సరే అన్నకోక వీడియో చేసిందా మనకి అసలు అసంటి నచ్చది మా ఉన్నది అనుకున్నా నిజం అనుకో నువ్వు ఏమి చేసుకో నిజం అనుకున్నా నిజం కానీ అబద్ధంగా ఏమి కానీ అంటే మారి అడ్డ యూట్యూబ్ ఛానల్ ఉంటుంది అంటే నవ్వుకోవడానికి అంటే సడన్ గా ఇట్లా అడిగితే ఒకళ్ళు ఎట్లా ఫ్రీ యాక్ట్ అవుతారు కొంచెం హుషారుగా ఉండాలి ఏం మాట్లాడాలనే దాని మీద వీడియోలు తీస్తా ఉంటా సో అట్లా ఉంటే బండి మనిషి చెప్పదు ఏదో మేము నిజం నిజమనుకున్నాం అట్లా నిజమైతే అంటే అనిపోయితే కదా అంటే భయపడ్డా అంటే భయపడతా భయపడ భయపడదు మేము అప్పుడు తగ్గిలిపోతుంది ఒకవేళ ఇదే కనుక వీడియో ఇట్లా ఇచ్చేస్తే బయట ఏం బయట మేము ఆగ్రహం చేసిన అన్న నీకు ఇవ్వమన్నా అండి ఏమన్నా చేసుకున్నా నిజం అంటే అన్నది చెప్పినా చేస్తా అంటే నువ్వు ఏడిపోతు చేసినాడు నేను దొరికితే నీకు దొరకదు చేసినట్టు నువ్వు దొరకావు నాకు నేను ఈడ నేను ఏడిపోతావు తీసింది వాళ్ళనే మేముంటాం అది ఉండదు అంతా సరే ఓకే వీడో పెట్టుకోస్తే కదా ఊపిరి